కీర్తన నూట ఇరవై ఎనిమిది. ఈరోజు మీ కుటుంబానికి దేవుని ఆశీర్వాదం కావాలా? మరి ఆ ఆశీర్వాదాలు పరిగెత్తుకుంటూ నీ కుటుంబం దగ్గరికి రావాలి అంటే రహస్యం తెలుసా? ఆ రహస్యం ఈ నూట ఇరవై ఎనిమిదవ దావీదు కీర్తనలో ఉంది. Praise the lord అందరికీ. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. ఆమేన్. నీ కుటుంబానికి దేవుని దీవెన, దేవుని ఆశీర్వాదాలు కావాలి అని నీవనుకుంటే నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నీవు నడుచుకునే వ్యక్తిగా ఉంటే నీవు ధన్యుడవు. అలాగే నీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తాడు, నీకు మేలు కలుగ చేస్తాడు. నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉంటుంది. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ మీ నీ మీద సమాధానము ఉండునట్లు, నీ కుటుంబములో సమాధానం ఉండునట్లు చేస్తాడు. Amen. God bless you. Thank you for watching. Please subscribe my channel. మనం తిరిగి మరొక కీర్తనల అధ్యాయంలో కలుసుకుందాం. అంతవరకు గాడ్ బ్లెస్ you.